Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట ద్వారా దేవుని మహిమపరుచుకుందాము. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. ఈ మాహి మీద కృమ్మారించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబున్ కృమ్మారించుము దేవా, మా మీద కురియించు మీష ప్రేమ ప్రవాహంబులన్ సమస్త దేశంబు మీద క్షామంబు పోవునట్లుగన్. ఈనాటి దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఆది కాండము 22వ అధ్యాయం 18వ వచనం. భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీకు శుభోదయం, వందనములు. అబ్రహాముతో దేవుడు ఆది కాండం 12వ అధ్యాయం నుండి ఈనాడు చదువుకున్న 22వ అధ్యాయం వరకు చాలాసార్లు మాట్లాడుతూ వచ్చాడు. అబ్రహాం దగ్గర ఆయన ఆతిథ్యం కూడా పుచ్చుకొని ఉన్నాడు. అబ్రహామును 12వ అధ్యాయం నుంచి ఆశీర్వదిస్తూనే వచ్చాడు. ముఖ్యంగా ఈ అధ్యాయంలో అబ్రహాముని ఒక కఠిన పరీక్ష ద్వారా పరీక్ష చేయతలిచాడు. ఏమంటాడంటే, దేవుడు అబ్రహాంకు ముసలితనములో ఇస్సాకునిచ్చాడు కదా, అబ్రహాంకు ఇస్సాకుపై ప్రేమ ఉందా, నా మీద ప్రేమ ఉందా అని తెలుసుకుందామని, అబ్రహాం యొక్క భక్తి విధేయతలను పరీక్షిద్దామని దేవుడు అబ్రహాంతో అంటాడు, నీకు ఒకగానున్న ఒక కుమారుణ్ణి నాకు బలి ఇమ్మంటాడు. వెంటనే అబ్రహాము దేవుని మాటకు లోబడి కుమారుని తీసుకొని వెళ్ళి బలిపీఠము కట్టి బలిపీఠంపై ఇస్సాకుని పరుండబెట్టి బలివ్వడానికి తన చేయినెత్తి కత్తితో వేటువేయ పూనగా దేవుడు వెంటనే, అబ్రహామా ఆగుము, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడునని దీవిస్తాడు. ఇస్సాకు బదులుగా పొదలో ఉన్నటువంటి ఒక గొర్రె పొట్టేలును తీసుకొని వచ్చి అబ్రహాము బలివ్వడం జరుగుతుంది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, దేవుడు మనల్ని కొన్ని పరీక్షల ద్వారా నడిపిస్తుంటాడు. ఆ పరీక్షలలో మనము దేవునికి విధేయులమై ఆయన మాటకు లోబడి, ఆయన వాక్యానికి లోబడి నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని కూడా అబ్రహామును ఆశీర్వదించినట్లుగానే ఆశీర్వదిస్తాడు. మనం అలాగే ఆశీర్వదించబడతాం. మనము అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతాం. అట్టి విశ్వాసము, విధేయత మనం చూపగలుగుతున్నామా? మన క్రైస్తవ జీవితంలో అబ్రహాము లాంటి విశ్వాస్యత మనం కనపరుస్తూ ఉన్నామా? దేవుని మాటకు లోబడి ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అనేక జనములకు మనల్ని కూడా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అట్టి విశ్వాస జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీవు ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు. ఎప్పుడంటే మేము నీకు విధేయులమై భయభక్తులు కలిగి మేము జీవిస్తామో ప్రభువా, నీవు మా మీద కనికరం చూపించేవాడు, మమ్మల్ని కాపాడేవాడు. గనుక నీ కృప మా మీద నిత్యం ఉండాలంటే మేము నీ యొక్క వాక్యానికి లోబడి ఉండాలని నీ వాక్యము మాకు బోధించినందుకై వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ ఆ విధంగా అబ్రహాం జీవితం లాంటి జీవితం ఒసగుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.